నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం మనుబోలు మండలం అక్కంపేట గ్రామంలో వైసీపీ ఐదేళ్ల హయాంలో ఐదు కోట్ల వరకు అవినీతి చేసింది నువ్వు కాదా అంటూ నారపరెడ్డి కిరణ్ రెడ్డిని గ్రామ టీడీపీ నేతలు కోదండరామిరెడ్డి ప్రశ్నించారు. శుక్రవారం ఆయన గ్రామంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆంజనేయులు, రమణయ్య, సేనయ్య, పెంచలయ్య, పాలయ్య తదితర రైతులు పాల్గొన్నారు.
పాకి అక్కంపేట ఏమన్నా పాకిస్తానా? అక్కంపేటకు రాకూడదా కొండిపాడు పోళ్ళు? అక్కంపేటకు పెత్తనం చేసేది ఈ రోజు వచ్చిందా? ఎప్పుడో పది పది తరాల నుంచి వాళ్ళు ఏడు ఉండయి. గ్రా వీరంపల్లి గ్రామ పంచాయతీలో వాళ్ళు ఉండొచ్చేమో కానీ అక్కంపేట పంచాయతీలోనే వాళ్ళ పొలాలు ఉండేది అక్కంపేట పంచాయతీలోనే, తిరునాళ్ళు వస్తే ఉభయాలు ఉండేది అక్కంపేట పంచాయతీలోనే, అన్నీ ఇక్కడే జరుగుతున్నాయి. వాళ్ళు రాకూడదు, వాళ్ళు రాకూడదు అంటే వాళ్ళు రాకూడదు అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు దాకా నీ వెనక తిరుగుతుంటే షబ్బీర్ ఏ ఊరోడు? షబ్బీర్ వస్తే మంచిదే, కొండిపాడు పోళ్ళు కొరవాళ్ళు వస్తే తప్ప, కొరవాళ్ళు వస్తే తప్ప ఎంత మాత్రం కరెక్ట్ ఆ మాట? కొండిపాడు పోళ్ళు రాకూడదు అని నేను మాట్లాడటం ఎంత మాత్రం కరెక్టు? ఏమి ఇదేమన్నా పాకిస్తానా? ఏమి ఇక్కడికి రాకూడదా? పోతే నేను చిల్లరగాడిని అని అన్నావు. నేను చిల్లరగాడిని కరెక్ట్. నేను రూపాయో అర్ధ రూపాయో రెండు రూపాయలు తిని ఏదో చేసినానో నష్టపోయినానో చేశాను. నువ్వు బడా తిమింగలానివి. ఐదు కోట్ల రూపాయలు ఐదు కోట్ల రూపాయలు సుమారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు దాకా ఏడ సర్వేపల్లి నియోజకవర్గంలో తిన్న బడా తిమింగలవు నువ్వు. నీతో మేమేడ చాలగలము? నీతో మేము చాలలేము. రెండు వేల ఇరవై మూడు దాకా గోవర్ధన్ రెడ్డి వెనకీటితో తిరిగినావు, గోవర్ధన్ రెడ్డికి అన్నీ చేసినానన్నావు, గోవర్ధన్ రెడ్డికి అన్నీ చదివినానన్నావు. రేతిలో పోయి చంద్రమోహన్ రెడ్డి కాడికి అయ్యా నీ పార్టీలో నేను చేస్తానని బతిలాడింది నువ్వే, చేర్చుకోకపోతే మళ్ళీ కాంగ్రెస్కు పోయింది నువ్వే, ఇన్ని తిరిగింది నువ్వే, మేం కాదు, అన్నీ నువ్వే తిరిగావు. ఈరోజు కాంగ్రెస్లో ఉండు, కాంగ్రెస్లో ఉంటే కాంగ్రెస్లో పెద్ద లీడర్ని అని చెప్తున్నావు. మేము చెప్తున్నాం రేపు రేపు స్థానిక సంస్థలు జరుగుతున్నాయి, నువ్వు రాష్ట్ర రాష్ట్ర నాయకుడు కదా, రేపు స్థానిక సంస్థలు జరుగుతున్నాయి. మనుబోలు మండలంలో నువ్వు ఎన్నో దానాలు చేసిండవు, వంద కోట్ల దాకా దానాలు చేసిండవు నువ్వు చేసిండవు. అందుకని పంతొమ్మిది పంచాయతీల్లో ఒక్క పంచాయతీ కానీ ఒక్క ఎంపీటీసీ కానీ గెలువు. తెల్లారి నుంచి నేను ఇక అక్కంపేటలో కూడా కనిపిను, నువ్వు గెలువు. కాంగ్రెస్ తరఫున ఒక్క పంచాయతీ గెలిపించి మాకు చూపించు. నేను తెల్లారి నుంచి అక్కంపేటలో కూడా కనిపిను, నేను ఇక రాను కూడా రాను. నువ్వు కరెక్ట్గా కాంగ్రెస్ తరఫున పెట్టగలిగితే నువ్వు పెట్టి చూపించు. వైసీపీ వాళ్ళు పెట్టి కాంగ్రెస్ తరఫున నువ్వు ఉంటా, పొగులంతా కాంగ్రెస్ అని చెప్తా, రాత్రి అంతా వైసీపీ అంట, ఈ నాటకాలు వద్దు. కాంగ్రెసా వైసీపీ దేంట్లో ఒక దాంట్లో ఖచ్చితంగా నిలబడు, మేము ఓట్లాడతాం. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఓట్లాడిన వాళ్ళవి ఈరోజు అధికారంలో ఉండేటప్పుడు మేము ఓట్లాడలేకుండా పోలేదు. కానీ అక్కంపేటలో ఏ విధమైన తప్పు జరగకూడదు, మనం దానికి కట్టుబడి ఉండాలనే ఉద్దేశంతో ఈ రోజు కూడా నీ పెత్తనం జరుగుతుంది. యూరియా నేను చే నేను ఫోన్ చేస్తే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఇచ్చినాడు అని అంటున్నావు. సోమిరెడ్డి సంస్కారం అది, ఆయన సంస్కారం. నాడు నేడు కింద కోటి రూపాయలు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత చంద్రమోహన్ రెడ్డి కాడికి విజయవాడకు పోయి కాళ్ళు ఏళ్ళు పడి బతిమలాడితే కోటి రూపాయలు రిలీజ్ చేయించినాడు. నాడు నేడు కింద పని వైసీపీలో చేసిన కోటి రూపాయలు టీడీపీలో ఇచ్చినావు. సిమెంట్ రోడ్డు వేసినాను, సిమెంట్ రోడ్లు ఏ ఏ గవర్నమెంట్లో వేసినావు? వైసీపీ గవర్నమెంట్లో వేసినావు. నీకు పంచాయతీ ప్రెసిడెంట్ నువ్వు కాబట్టి, పంచాయతీ నీ నీ కాడ ఉంది కాబట్టి నువ్వు వేయగలిగినావు రోడ్డు.
లేకపోతే వేరే వాళ్ళు వేస్తారు కదా. పంచాయతీ ప్రెసిడెంట్ కాబట్టి గౌరవంగా నీకు వస్తున్నాయి ఆ నిధులు, నువ్వు చేస్తుండవు. అంతేగాని ఇట్లాంటివన్నీ అవసరం లేదు. ఈ రోజుకైనా ఈ రోజుకైనా అక్కంపేటలో సక్రమంగా జరగాలంటే నువ్వు ఈ చిల్లర చిల్లర పనులన్నీ ఆపేసి రా, కూర్చుందాం. ఏ తప్పున్నా పద్నాలుగుకు ముందు ఏ విధంగా అక్కంపేటలో కూర్చొని మధ్యస్థాలు చేస్తున్నారో అదే విధంగా చేద్దాం. నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, ఏ గొడవ వచ్చినా నేను కూర్చుంటా. అంతేగాని పొగులేదో మాట చెప్పి రైతులు పోయి ఇంకో వాట్సాప్లో పోస్టులు పెట్టి ఈ కాదు కావాల్సింది. అందరం కూర్చుందాం, రా చేద్దాం. మేము ఏ రోజు వ్యతిరేకం కాదు, మేము నీకు వ్యతిరేకం కాదు, ఇంకొకరికి వ్యతిరేకం కాదు, అందరితో కలిసే ఉంటున్నాం. నాకు ఎవరు వ్యతిరేకం కాదు. అక్కంపేటలో ఉండే వెయ్యి ఓట్లు నాయే. నేను చెప్పిన ఏ ఇంటి ఏ ఇంటికైనా నేను పోగలను, ఏ ఊరి దగ్గరికైనా నేను పోగలను, ఏ ఒక్కరూ నాకు శత్రువు లేరు. ఉండేది నువ్వు, చేస్తున్నది నువ్వు, నువ్వు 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 అయ్యి ఇయ్యి అని చెప్పి అడ్డదోడాలు పెడుతున్నావు కానీ మేమేం పెట్టలేదు. ఏ అన్నీ మానేసి రా, పద్నాలుగు ముందు అక్కంపేట ఏ విధంగా ఉందో అదే విధంగా నడుపుదాం రండి.
మన మీడియా మిత్రులకు అందరికీ నా తరపు నుంచి అందరికీ నమస్కారాలు. సబ్జెక్ట్ ఏంటంటే సచివాలయం గురించి నా మీద చెప్పుకొచ్చాడు, ఒక ఆరోపించాడు. సచివాలయంలో ఆయనకి ఏం పని అన్నాడు. నేను సచివాలయంలో ఏం పని అంటే నేను అక్కంపేటలో పెద్ద రైతు నేనే, ఈరోజు గౌరవంగా చెప్తుండా. అంటే మా పిల్లకాయలకి వీరి అందకపోతే నేను ఆడికి పోయినాను. ఆయన ఆయన వాడిన భాష ఏంది? మాకు ఆ సంస్కృతి మా చంద్రబాబు మా చంద్రమోహన్ రెడ్డి మాకు నేర్పిల్లది. మా సంస్కృతి మీరు కరెక్ట్గా మాట్లాడండి, అటువంటి మాట్లాడొద్దు అని ఆయన చెప్పుకొచ్చాడు మాకు. కాబట్టి ఆయనకేం పంగు సచివాలయంలో అని ఆయన ఏదో ఏదో తప్పుడు మాట్లాడి ఉన్నాడు. అంటే నాకు పని లేకుండా ఈయనకు పైన ఈయన మధ్య సచివాలయంలో మందు బాటలు పట్టుకొని ఆడ పార్టీలు చేసుకున్నావా, లేదు ఇంకేదన్నా చేసామాడా? కానీ సచివాలయంలో మా పిల్లకాయలు అందరూ వస్తే మాకు ఈరియా అందటం లేదని అంటే నేను అప్పటికి కూడా ఫస్ట్ లైన్ వాళ్ళకి అందిన తర్వాతనే మీకు చేస్తాను. ఆడ కూర్చొని ఫస్ట్ లైన్ వాళ్ళకి ఎవరైనా ఆ పార్టీ అని లేదు ఈ పార్టీ అని లేదు, ఫస్ట్ లైన్ వాళ్ళకి అందరికి అందించాం మేము ఏరియా ఆ రోజు. తర్వాత మా పిల్లకాయలకి ఇప్పించా. అది తప్ప? ఆయనకి సచివాలయంలో ఏం పని? అందుకే కదా ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చింది అన్నాడు. ప్రెస్ మీట్ మీరు చేయలా? మీరు పెట్టలాడా? మీరు ఎన్ని ప్రోగ్రాలు చేసి ఉండరాడా మీ మీ సొంత పనులతోన? అంటే మీరు చేస్తే మంచిది. మీరు సచివాలయాల్లో ఈ ఐదు సంవత్సరాలు గతం ఐదు సంవత్సరాలు నువ్వు వైసీపీలో ఉన్నప్పుడు ఇప్పుడు ఆడ ఈ ఊరు పోతుండ్రా ఈ ఊరు రావటం లేదని కాపలా పెట్టు మీరు మనుషులు నడుపుకుంటారాడ? మేమన్నా పోయామా? మేమన్నా మాట్లాడామాడా? అయితే నా సాడు మీ అబ్బు ఆడు వాళ్ళ అబ్బ సొత్తు అంటాడు. ఏం మీ అబ్బ సొత్తు అది? మీ అబ్బ జాగిర్ అది సచివాలయం. అందుకని అయిన దగ్గర ఇటువంటి మాట్లాడకుండా నిజ పార్టీ పరంగా ఏదన్నా ఉంటే మాట్లాడు, మేము కూడా దాన్ని కౌంటింగ్ ఇస్తాం. మీ అబ్బ జాగిరా మా అబ్బ జాగిర్ అని కదా, మీ అబ్బ జాగిర్ కాదు అది.
నీ ఇష్ట ప్రకారం నువ్వు చేసుకునేదానికి. ఐదు సంవత్సరాలు చేశారు, అయిపోయింది ఆడికి. అందువల్లనే ఆడికి వచ్చి ఉన్నాయి పదకొండు సీట్లకి చేశారు, ప్రజలే చేశారు, తీర్మానం ఇచ్చేశారు. అది గుర్తుపెట్టుకో. నీకు ఏదో ఉందని రెచ్చిపోవద్దు. నువ్వేం చేసి ఉండవో ఏం తిని ఉండవో అందరికీ తెలిసాడు ప్రజలు అక్కంపేటలో. అందువల్ల కొంత సున్నితంగా నువ్వు పద్ధతి ప్రకారం మాట్లాడితే మేము కూడా ఆ పద్ధతి ప్రకారం మాట్లాడగలుగుతాం. మాకు కూడా వస్తుంది నోరు ఇప్పుతాం మేము కూడా. ఆ మాట్లాడకూడదని మేము కూడా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టు. నీ కౌంటింగ్ మేము కూడా ఈ జవాబు ఇవ్వగలుగుతాం, ఇబ్బంది ఏం లేదు.
అయ్యా నా కాలనీ ఇల్లు ఇమ్మని పెట్టుకున్నా. ఆ రోజు వాళ్ళు అయిపోయినాయి, మండలానికి యాభై వచ్చే యాభై సార్లేదు, నీకు నెక్స్ట్ టైం ఇస్తా అన్నారు. మళ్ళీ వైసీపీ గవర్నమెంట్ రాగానే అర్జీ పెట్టుకున్నా. అర్జీ పెట్టంగానే కిరణ్ కుమార్ రెడ్డి ఈద్దు అన్నాడు మీకు ఇల్లు అని చెప్పి ఆపేశారు. ఆ రోజు ఆపినా కానీ నేను పోరాడుతా ఉన్నా. మీ ఎమ్మెల్యే గారికి అర్జీ ఇచ్చాను, కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చాను, ప్రతి ఒక్కరికి అర్జీ ఇచ్చి అడుగుతా ఉన్నా. ఒకరోజు నాకు తెలిసింది వైసీపీ వాళ్ళు పది ఇల్లు ఎప్పుడో నేను పుట్టక ముందు కట్టారంట ఆ ఇల్లు. నాకు కట్టి నా చిన్నప్పుడు నేను చూస్తున్నా ఇళ్ళని. ఆ ఇల్లుకి కట్టుంటే నా ఇంటికి ఎందుకు పోట్లాడితే మీ మీద నేను కోర్టుకు వేస్తానంటే ఆ రోజు నా ఇంటికి పెట్టారు. ఎట్ట పెట్టారు? కన్స్ట్రక్షన్లో ఉంది నా ఇల్లు. ఆ ఇంటికి నా పూతలేయలా, దళం వేయలా, సున్నం వేయలా, ఏమి వేయలా, కన్స్ట్రక్షన్లో ఉన్నింది ఆ రోజు. ఉండబట్టి అధికారి నా ఇంటికి చేశాడు. చేసిన తర్వాత ఒక బిల్లు పడింది. దానికి నువ్వు ఫీల్డ్ అసిస్టెంట్ని ఎంత ఇబ్బంది పెట్టావో నాకు తెలుసు, ఏఈని ఎంత ఇబ్బంది పెట్టావో నాకు తెలుసు, ఇంజనీరింగ్ అసిస్టెంట్ని ఎంత ఇబ్బంది పెట్టావో తెలుసు. ఇంజనీరింగ్ అసిస్టెంట్ నా ఇంటికి పెట్టాడని అతను ఈ ఊర్లో లేకుండా ట్రాన్స్ఫర్ చేయించాను నువ్వు ఆ రోజు. ఏం నా ఇంటికి పెడితే ఏమైంది? నేను కట్టుకున్న ఇల్లు ఒకే ఇంటికి రెండు బిల్లులు తీసుకోలే కదా. రా చూసుకో, మీ కాడ రికార్డు ఉంది, గవర్నమెంట్లో రికార్డు ఉంది. ఒక నాకు ఉండేది రెండు ఇల్లు, ఒక ఇల్లు మా అమ్మ పేరుతో వచ్చింది, ఒక ఇల్లు మా ఆవిడ పేరుతో వచ్చింది. తప్పే ఉంది దాంట్లో. మేమేమకుండా పురాతనలో ఉన్న నువ్వు పుట్టినప్పుడు ఇళ్ళకి మేము తీసుకోలే కదా బిల్లు, ఇప్పుడు కట్టిన ఇళ్ళకే తీసుకున్నాం బిల్లు. ఆపేశారు, మీ గవర్నమెంట్ ఇవ్వలేదు, మా గవర్నమెంట్ వచ్చింది. ఏఈ గారు, హౌసింగ్ వాళ్ళు అందరూ నాకు ఫోన్ చేసి నేను లేనన్నా కానీ ఇంటికి ఫైనల్ బిల్లు పెట్టాలా రావాలని చెప్పారు. నేను లేనమ్మా, పని మీద ఉద్యోగం బయటికి వెళ్ళినాను. లేదన్నా మీరు రమ్మని బతిలాడి వాళ్ళు పది మాటలు నాకు ఫోన్ చేస్తే పదకొండోసారి ఇంటికి వచ్చి ఫైనల్ బిల్లు పెట్టించుకున్నా నేను. నాకు వద్దన్నా, గమ్ముకు అయిపోయినా, ఫైనల్ బిల్లు పెట్టాల్సిందే, గవర్నమెంట్ జీవో వదిలింది, ఖచ్చితంగా ఇల్లు పెట్టాల్సిందంటే నేను పెట్టించుకున్నా. నేనేం ఊరినే పెట్టించుకోవాలా, రా మా ఇంటికి రా చూపిస్తా, లేదు గవర్నమెంట్ రికార్డు తీ, నా నేను ఏమన్నా మూడు ఇళ్ళకి పెట్టుకోను, నాలుగు ఇళ్ళకి పెట్టుకున్నా, లేదు జీపీఎస్ ఉంది కదా ఆన్లైన్లో చూసుకో, నేను ఏ రోజు ఇంటికి పూత పనులు వేసున్నా, ఏ రోజు నేను ఏ రోజు ఇళ్లలో చేరున్నాను. ఇళ్ళకి బిల్లు పడిన తర్వాతే నేను తీసుకున్నా. అంతకుముందే మీలాగా నేను దొంగ పనులు చేయలే, దొంగ పనులు చేయలే. నేను లంచం ఇచ్చానంట. అక్కంపేటలో రోడ్లో ఉండే ప్లాట్లు కోటి రూపాయలు తీసుకున్న దానికి లంచం ఇచ్చాను. అక్కంపేటలో ఎల్ల ప్లాట్లు వేసిన దానికి లంచం తీసుకున్నాను. ఎస్సీలు భూమి అమ్మిన దానికి లంచం తీసుకున్నాను. బడి కట్టి కోటి రూపాయలు బడి కట్టి లంచం తీసుకున్నాను. ఊళ్ళో నాలుగు మాటలు పెట్టి లంచం ఇచ్చాను. ఇంకో దానికి ఏంది మన ఆ, తైవాన్ జామకాయలు జామకాయలు అమ్మి ఈ అరవై లక్షల రూపాయలు బిల్లు చేసుకున్నాను నేను. అరవై లక్షల రూపాయలు పార్కు పెట్టి బిల్లు చేసుకుని లంచం ఇచ్చాను నేను. ఇవన్నీ లంచం ఇచ్చి ఆ ఐదు సిమెంట్ రోడ్డు వేసిన దానికి, దొడ్లు వేసిన దానికి, ఇవన్నీ లంచం ఇచ్చి నా అకౌంట్లో పడ్డాయి డబ్బులు. నేను ఎంతమందికి ఇచ్చానో, ఎంతమంది సాయం చేశానో నాకు తెలుసు, రా చూపిస్తా. నేను ఇలా పబ్లిసిటీ చేసుకునేవాడిని. ఏ ఇంట్లో ఆ, ఎంతమందికి దానం చేశానో, ఎంతమందికి ఇచ్చానో చూపిస్తారా నేను. నువ్వు అన్యాయంగా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.